ఉభయ తెలుగు రాష్ట్రాల గురించి తెలుగు భాషా వైభవాన్ని చాటి చెబుతూ ఒక గేయం. రచన, స్వరకల్పన, గానం వారణాసి పవన్ కుమార్ శర్మ, హైదరాబాద్. ఈరోజు తారీఖు 31/1/26. Draft number 1, version 1. దీంట్లో మార్పులు చేసుకుంటాము తర్వాత. రెడీ. వందనం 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 వందనం, తెలుగు తల్లికి వందనం, తెలుగు నేలకు వందనం, తెలుగు భాషకు వందనం, తెలుగు జాతికి వందనం. వందనం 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 వందనం. అన్నపూర్ణయై అలరారు ఆంధ్రావనికి వందనం, అందరిని ఆదరించు తెలంగాణకు వందనం, రాజరాజ నరేంద్రుని తెలుగు ప్రీతికి వందనం, ప్రతాపరుద్రుని తెలుగు సేవకు వందనం, తెలుగు సేవకు వందనం. వందనం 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 వందనం. ఆదికవి నన్నయ్య నాదమాధుర్యమునకిదే వందనం వందనం వందనం. బమ్మెర పోతన భాగవతమునకిదే వందనం వందనం వందనం. శ్రీకృష్ణ దేవరాయల భువన విజయమునకిదే వందనం వందనం వందనం. వేములవాడ భీమకవి ప్రతిభకిదే వందనం, ప్రతిభకిదే వందనం. వందనం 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 వందనం. శ్రీనాథ కవి సార్వభౌమునకిదే వందనం వందనం వందనం. నన్నె చోడుని జాను తెనుగునకిదే వందనం వందనం వందనం. అల్లసాని పెద్దన జిగిబిగికిదే వందనం వందనం, వందనం. పాల్కురికి సోమనాథుని దేశి తెలుగుకిదే వందనం, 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 వందనం. అన్నమయ్య త్యాగయ్య కీర్తనలకిదే వందనం. వేమన బద్దెనల నీతి శతకములకిదే వందనం. గురజాడ కందుకూరి సంస్కరణలకు ఇదే వందనం, వందనం, వందనం. తదనంతర తెలుగు కవి శ్రేష్ఠులందరికిదే వందనం, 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 వందనం. ఆహాహాహాహాహాహాహాహా. ఓహో ఓహో ఆహాహాహాహాహా. ఓహో ఆహాహాహాహాహా. ఓహో ఓహో.